హలో అండి, ప్రైజ్ the lord మీ అందరికీ. సండే నా డే రొటీన్ ఎలా ఉంటుందని ఒక లాంగ్ వీడియో పెట్టానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. టైటిల్ కింద ట్యాగ్ ఇస్తాను, దాన్ని మీరు డబల్ ట్యాప్ చేస్తే వీడియో అయితే ఓపెన్ అయిపోతుంది. ఇంకా ఈ రోజుకైతే బీరకాయలో వెరైటీస్ అనమాట ఇవి. ఒక బీరకాయ హాఫ్ కిలో బీరకాయలు తీసుకొస్తే ఒక టైం ముదిరిపోయింది, ఇంకో టైం బాగుంది. ఆ ముదిరిపోయింది వేస్ట్గా పడేయటం ఎందుకు లేని దాన్ని పచ్చడి చేశాను. దీంట్లో కొద్దిగా పచ్చిశనగపప్పు వేసాను అనమాట, వేసి వండాను అనమాట. ఇలా అరటికాయ ఫ్రై చేస్తే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పప్పు చారు వాటిలోకి ఇది బెస్ట్ కాంబినేషన్ అని చెప్తాను. బంగాళదుంప ఫ్రై కన్నా ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. జస్ట్ ఈజీ ప్రాసెసేనండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మార్నింగ్ లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదు. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నా పనులు కంప్లీట్ చేసుకుని పిల్లలకి లంచ్ ఇవ్వడానికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాను అనమాట. ఈరోజు మా వారు ఫా ఫాస్టింగ్ ఉంటారు కదా, సో ఆయన కోసం అయితే సగ్గుబియ్యం పాయసం చేస్తున్నా, అదే షర్బత్ అంటారు కదా. ఇంకా అట్లా చేస్తే ఆయనకి ఇష్టంగా తాగుతారు.